ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ ట్వంటీ వన్. పట్టించుకోవద్దు. ఇప్పుడేమైనా పట్టించుకుంటున్నారా ఏంటి? మళ్ళీ ఈ విషయం అత్తయ్యకి తాతయ్య గారికి తెలుస్తుంది అనే కదా భయపడి మీరు డాక్టర్కి కాల్ చేశారు. ఏదో ప్రేమ ఉన్నట్టు చెప్తున్నారు అడిగింది అశ్వి. అంతే, అప్పటి వరకు కోపాన్ని అణుచుకుంటూ ఉన్న అద్వైత్ కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే వెళ్తున్నవాడల్లా ఆగి వెనక్కి వచ్చి అశ్వి వైపు చూస్తూ తన వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు. అలా అద్వైత్ తన వైపు వస్తూ ఉంటే ఏదో భయం ఆమెలో. ఎందుకు నా వైపు వస్తున్నారు? వెనక్కి జరుగుతూ అడుగుతూ ఉంది అశ్వి. ఏదో మాట్లాడుతున్నావు కదా, ఏది ఇప్పుడు మాట్లాడు చూస్తాను అన్నాడు అద్వైత్. ఇది చీటింగ్, మీరు ఇలా నాకు దగ్గరగా రాకూడదు. మంచం మీద నుంచి కిందకి దిగి వెనక్కి అడుగులు వేస్తూ చెప్పింది అశ్వి. ఓహో అవునా అంటూ ఆమెకి మరింత దగ్గరగా అడుగులు వేస్తూ చెప్తూ ఉన్నాడు అతను. అతను అలా దగ్గరికి వస్తూ ఉంటే ఎందుకో తెలియదు కానీ ఒక రకమైన అలజడి ఆమెలో. అతను మాత్రం అదేమీ పట్టించుకోకుండా ఆమె దగ్గరికి వచ్చేశాడు. ఇప్పుడు ఇద్దరి మధ్య ఒక్క అడుగు కంటే తక్కువ దూరం ఉంది. అశ్వి అద్వైత్ వైపు ఓరగా చూస్తూ, అసలేం చేద్దామనుకుంటున్నారు అద్వైత్ గారు? తన భయాన్ని దాస్తూ అడిగింది అశ్వి. నన్ను భర్తగా యాక్సెప్ట్ చేశావు కదా, నేను కావాలి అన్నా అంటూ అద్వైత్ అన్న మరుక్షణం, హలో మాటలు తిన్నగా రానివ్వండి, నేను కావాలి అన్నది మీ ప్రేమ, మీరు కాదు. మీకు ఇంకొక విధంగా అర్థమైనట్టుంది, అలా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను మొహం పక్కకి తిప్పుకుంటూ చెప్పింది అశ్వి. ఆహా అవునా, అయ్యో ఎంత పని అయిపోయింది, నాకు ఇంకొక విధంగా అర్థమైంది, ఇప్పుడేం చేద్దాం, నేను గట్టిగా ఫిక్స్ అయిపోయాను అన్నాడు అద్వైత్ నవ్వు దాస్తూ. తన బలం మొత్తం ఉపయోగించి అద్వైత్ని దూరం నెట్టింది. కానీ బాబు మాత్రం మూడు అడుగుల కంటే ఎక్కువ వెనక్కి వెళ్ళలేదు. ఏంటే ఎక్కువ చేస్తున్నావు, ఏం చూసుకునే నాలో సగం ఉన్నావు, గట్టి కొడితే రెండో దెబ్బ కొట్టడానికి కూడా నువ్వు ఉండవే, మళ్ళీ పెద్ద పెద్ద భారీ భారీ డైలాగులు. నీ వంట కూడా అఘోరించినట్టే ఉంది, ఒక్కరోజు వంట చేసుకొని తిన్నావు అంతే, ఇదిగో ఇలా మంచం మీద పడ్డావు. ఈ రోజు నుంచి నువ్వేం వంట చేసుకొని తినాల్సిన పని లేదు, నీకు కూడా ఫుడ్ వండమని చెప్తాను అన్నాడు అద్వైత్. అద్వైత్ మాటలని ఆశ్చర్యంగా వింటూ ఉంది అశ్వి. అద్వైత్ గారు పిలిచింది అశ్వి. చెప్పండి అశ్వి గారు అన్నాడు అద్వైత్. దీనిని ప్రేమ కింద అనుకోవచ్చా? సిగ్గుపడుతూ అడిగింది అశ్వి. అప్పుడే జమ కట్టుకు, ఇంకా టైం ఉంది దానికి అన్నాడు అద్వైత్. అంటే నా మీద ఇష్క్ స్టార్ట్ అయిందా?
ఎగ్జైట్ అవుతూ అడిగింది. నేను చెప్తానంటున్నాను కదా, ఎక్కువ ఊహించుకొని బొక్క బోర్ల పడకు, అర్థమవుతుందా? తర్వాత నువ్వే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది అంటూ అశ్వి బుగ్గలు లాగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అద్వైత్. అద్వైత్ తాకిన తన బుగ్గలని ప్రేమగా నిమురుతూ, తొందరలోనే మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తారు అని అర్థమవుతుంది అనుకుంటూ నవ్వుకుంటూ ఉంది అశ్వి. అనాథాశ్రమం. వర్ష అన్న పిలుపుకి స్కూటీ స్టార్ట్ చేస్తున్నదల్లా ఆగి వెనక్కి తిరిగి చూసింది. నీ లంచ్ బాక్స్ మర్చిపోయావు, బాక్స్ తీసుకొస్తూ అన్నారు ఒక పెద్దావిడ. అయ్యో సారీ బామ్మ, అయినా నువ్వెందుకు రావడం చెప్పు, ఎవరి చేతైనా పంపించాల్సింది కదా అంది వర్ష. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు తల్లి, మళ్ళీ వాళ్ళని ఎందుకు శ్రమ పెట్టడం అని నేనే వచ్చాను అంది ఆ పెద్దావిడ. సారీ బామ్మ గిల్టీగా చెప్తూ ఆ బాక్స్ చేతిలోకి తీసుకుంది. జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి అంటూ వర్షాన్ని పంపించేశారు ఆవిడ. వర్ష స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంది. ముందు రోజు ఉపవాసం చేయటం వల్ల ఎందుకో కళ్ళు మసకగా కనిపిస్తూ ఉంటే ఏంటిది ఇలా ఉంది అనుకుంటూ ముందుకి ఆగి ఉన్న కార్ని చూసుకోకుండా వెనక నుంచి గుద్దేసింది. పక్కకి పార్క్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉన్న జీవన్ కార్ ఒక్కసారిగా జర్క్ ఇవ్వడంతో ఎవడ్రా వీడు అనుకుంటూ కార్లో నుంచి బయటికి దిగాడు. దేవుడా అనుకుంటూ స్కూటీ హ్యాండిల్ మీదే తల పెట్టేసి పడిపోయింది వర్ష. ఎవరో అబ్బాయి అనుకుని బయటికి దిగిన జీవన్కి వైట్ కలర్ అనార్కలి చుడీదార్లో తెల్లగా మెరిసిపోతున్న దేవకన్య లాంటి అమ్మాయి జుట్టుగా లూజ్గా వదిలేయడం, దానికి తోడు తల హ్యాండిల్ మీద పెట్టేయడం వల్ల ఫేస్ కనిపించకుండా మొత్తం జుట్టుతో కవర్ అయింది. ఏంటి అమ్మాయి చూడ్డానికి పద్ధతికి పరికిణీ కట్టినట్టుంది, కానీ పట్ట పగలే తప్ప తాగిందా ఏంటి అనుకుంటూ హలో మిస్ హలో అంటూ వర్షాన్ని లేపే ప్రయత్నం చేశాడు. కానీ అది ఎంతకీ సఫలం కాకపోవడంతో తన కార్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి వాటర్ ఆమె మీద జల్లాడు. అప్పుడు లైట్గా స్పృహలోకి వచ్చి లేచింది వర్ష. తనకి వాటర్ తాగించి, ఏమైంది పట్టపగలే తప్ప తాగావు కదా ఆమె వైపే చూస్తూ అడిగాడు జీవన్. అయ్యో అలా కాదండి, కాస్త కళ్ళు తిరిగినట్టు అనిపించింది, కళ్ళు మసక పారిపోయాయి, అందుకే చూసుకోకుండా మీ కార్కి డాష్ ఇచ్చాను. I'm sorry అండి, మీ రిపేర్కి ఎంత అవుతుందో చెప్పండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను అంది వర్ష భయంగా. బేసిక్గా వర్ష చాలా భయస్తురాలు, అలానే నెమ్మదస్తురాలు కూడా. ఎవరి మూలంగా అయినా తను బాధపడినా పర్వాలేదు, కానీ తన మూలంగా ఎవరూ బాధపడకూడదు అనుకునే టైప్ మన వర్ష.
వర్ష మాట్లాడుతున్నప్పుడు అందంగా కదులుతున్న తన పెదాలు, భయంతో బెరుకుగా చూస్తూ ఉన్న తన చూపులు చూస్తూ ఉంటే లోకాన్నే మర్చిపోతూ ఉన్నాడు జీవన్. రియలీ సారీ అండి, కావాలని చేయలేదండి. అంటే నిన్నంతా ఫాస్టింగ్ ఉన్నాను, ఈరోజు కొత్తగా మా ఎండీ సార్ వస్తున్నారు, అందుకే ఫాస్ట్గా వెళ్ళాలి అని తినకుండా స్టార్ట్ అయ్యాను, దాని ఎఫెక్ట్ అనుకుంటా, నిజంగా సారీ అండి భయంగా చెప్తూ ఉంది వర్ష. అప్పటికే తన కళ్ళల్లో నుంచి నీళ్లు కారడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏ కంపెనీలో పనిచేస్తున్నారు? అడిగాడు జీవన్. అమ్మో, కొంపతీసి ఇప్పుడు మా కంపెనీకి వచ్చి నా మీద కంప్లైంట్ ఇస్తారా ఏంటి? అసలే మా సీఈఓ సార్ చాలా స్ట్రిక్ట్ అండి, అతని తమ్ముడే ఇప్పుడు ఎండీగా మా ఆఫీస్కి వస్తున్నారు. ప్లీజ్ అండి, అతను ఎలాంటి వారో కూడా నాకు తెలియదు. ప్లీజ్ అండి, నా ఉద్యోగం పోతుంది, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి. నేను మీ రిపేర్కి ఎంత అయిందో చెప్తే అంతా ఇస్తానండి చెప్పింది వర్ష. కూల్ కూల్, నేను జస్ట్ నార్మల్గా అడుగుతున్నా, మీ కంపెనీ పేరేంటి? అడిగాడు జీవన్ డౌట్గా. తను కంపెనీ పేరు చెప్పడం కంప్లీట్ అవ్వగానే జీవన్ కళ్ళు ఆనందంతో మెరిశాయి. నవ్వు దాస్తూ, సరే మీ కంపెనీ వరకు లిఫ్ట్ ఇస్తాను రండి. ఇలాగే కళ్ళు తిరుగుతూ తూలుతూ వెళ్తే ఇంకా ఎన్ని కార్లు డాష్ ఇస్తారో ఏంటో, రండి అన్నాడు జీవన్. అయ్యో పర్లేదండి, నేను వెళ్ళగలను అంది వర్ష. వర్ష వైపు ఒక చూపు చూశాడు జీవన్. ఆ చూపులో పాపం పాపకి ఏమర్థమైందో తెలియదు కానీ మారు మాట్లాడకుండా వెళ్ళి జీవన్ కార్లో కూర్చుంది. జీవన్ తను డ్రైవర్కి కాల్ చేసి స్కూటీని రిపేర్ చేయించి ఆఫీస్ దగ్గరికి తీసుకొని రమ్మని చెప్పి కార్లోకి ఎక్కాడు. వర్ష ఏమో భయంతో చేతులు నలిపేసుకుంటూ బెరుకు చూపులతో జీవన్ వైపే చూస్తుంది. నేనేమి నిన్ను కొరుక్కొని తినను, you can trust me అంటూ కార్ స్టార్ట్ చేశాడు జీవన్. ఎండీ వస్తున్నాడు అని ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా బయటే బొకేస్ పూలదండలు పట్టుకుని రెడీగా ఉన్నారు. జీవన్ కార్ ఆఫీస్లోకి రాగానే ఎండీ సార్ వచ్చారు, ఎండీ సార్ వచ్చారు అని ఒక ఎంప్లాయ్ అరవడంతో అందరూ అలర్ట్గా ఉన్నారు. కార్ దిగు అన్నాడు జీవన్. అలాగే అన్నట్టు తల గుండ్రంగా తిప్పి కార్లో నుంచి బయటికి దిగింది వర్ష. జీవన్ కార్లో నుంచి వర్ష బయటికి దిగడం చూసిన ఆఫీస్ స్టాఫ్ అందరూ షాక్ అయ్యారు. ఇదేంటి, జీవన్ సార్ కార్లో నుంచి వర్ష దిగింది అంటే వర్షకి జీవన్ సార్కి ముందే పరిచయం ఉందా? వాళ్ళల్లో వాళ్ళే చెవులు కొరుక్కుంటూ ఉంటే కార్ డ్రైవింగ్ సీట్లో నుంచి హుందాగా బయటికి దిగాడు జీవన్. మేనేజర్ ముందుగా తేరుకొని జీవన్ దగ్గరికి వెళ్ళి జీవన్ మెడలో దండ వేసి గ్రాండ్గా welcome చెప్పాడు. గ్రాండ్ welcome sir అన్నాడు అతను. Thank you గాంభీర్యంగా వచ్చాయి అతడి మాటలు. ఒక్కొక్కరుగా రావడం, బొకేస్ అవి ఇచ్చి welcome చెప్పడం, వాటిని తీసుకోవడం అన్నీ చకచకా జరిగిపోతున్నాయి.
అంటే ఇతనేనా మా కొత్త ఎండి సార్? అనవసరంగా ఇతని గురించి ఇతనితోనే మాట్లాడాను, ఇప్పుడు నన్ను ఏమంటారో ఏంటో అనుకుంటూ అందరి వెనుక నడుస్తూ వెళ్ళింది వర్ష. ఏయ్ నువ్వేంటి ఎండి సార్ కారులో వచ్చా? ఆత్రం ఆపుకోలేక వర్షకి దగ్గరగా జరిగి అడిగింది తన బెస్ట్ ఫ్రెండ్ హిమ. అదంతా చాలా పెద్ద కథ హిమ, తర్వాత ఎప్పుడైనా చెప్తాను అంది వర్ష కొంచెం నీరసంగా. షార్ట్ అండ్ స్వీట్గా కూడా చెప్పొచ్చు, చెప్పు అంది హిమ. వర్ష జరిగింది మొత్తం చెప్పింది. దేవుడా, నిజంగా ఇలాగే జరిగిందా? ఆశ్చర్యంగా అడిగింది హిమ. అవును, జరగకుండా నేనెందుకు చెప్తాను చెప్పు, నాకేమైనా పిచ్చా అంది వర్ష. సరే పద వెళ్దాం అంటూ ఇద్దరూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయారు. ఇక జీవన్ క్యాబిన్కి వెళ్ళి మేనేజర్ వైపు చూస్తూ, నా సెక్రటరీ ఎవరు అడిగాడు జీవన్. టూ మినిట్స్ సార్ అంటూ బయటికి వచ్చి కొద్ది దూరంలో ఉన్న వర్ష వైపు చూస్తూ, మిస్ వర్ష కమ్ here అన్నాడు మేనేజర్. వస్తున్నాను సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళింది వర్ష. కమ్ సార్ పిలుస్తున్నారు అంటూ వర్షాన్ని తీసుకొని లోపలికి వెళ్ళాడు మేనేజర్. మిస్ వర్ష సార్, ఈవిడే మీ సెక్రటరీ వినయంగా బదులిచ్చాడు manager. Okay you can go now అంటూ మేనేజర్ని పంపించేసి వర్ష వైపు చూస్తూ ఉన్నాడు జీవన్. సారీ సార్, అది మీరే మా ఎండి అని నాకు తెలియదు సార్, రియల్లీ సారీ భయంతో చెప్పింది వర్ష. కూల్ మిస్ అంటూ బెల్ ప్రెస్ చేశాడు జీవన్. వెంటనే ప్యూన్ అక్కడికి రావడంతో one coffee and one veg sandwich తీసుకొని రండి అంటూ చెప్పి పంపించాడు జీవన్. ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ ప్యూన్. కూర్చో, తన ఎదురుగా ఖాళీగా ఉన్న కుర్చీల వైపు చూపిస్తూ చెప్పాడు జీవన్. పర్లేదు సార్ అంది వర్ష. కూర్చోమని చెప్పాను కదా, సిట్ అన్నాడు జీవన్. ఓకే సార్ అంటూ తల నిలువుగా ఊపి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది వర్ష. ఇంకేంటి, ఏమైనా మీటింగ్స్ ఉన్నాయా నాకు ఈరోజు అడిగాడు జీవన్. ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో చైర్మన్ కృష్ణకాంత్ సార్ వస్తున్నారు, మీతో అలాగే సీఈఓ సార్తో మాట్లాడటానికి చెప్పింది వర్ష. వర్ష చెప్తున్నంతసేపు కూడా జీవన్ కళ్ళు వర్ష వైపే ఉన్నాయి. ఇంతలో అక్కడికి వచ్చాడు ప్యూన్. కాఫీ అలాగే శాండ్విచ్ రెండు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. కాఫీ కప్ చేతిలోకి తీసుకున్న జీవన్ దాన్ని సిప్ చేస్తూ, ఆ శాండ్విచ్ నీకోసమే తెప్పించాను, తిను అన్నాడు జీవన్. ఆ మాటకి జీవన్ వైపు చూస్తూ, సార్ ఇప్పుడు నాకేం వద్దు అంది వర్ష.
తింటేనే నువ్వు ఈరోజు ఆఫీస్లో ఉండు, తినను అనుకుంటే ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ రా అన్నాడు జీవన్. సార్ అది కాదు నేను అంటూ ఇంకా ఏదో మాట్లాడేలోపే just do what I say వచ్చాయి జీవన్ మాటలు. ఇంకా ఏం చెప్పలేక ఆ శాండ్విచ్ తీసుకొని తినడం మొదలుపెట్టింది. ఇంత ఆకలి పెట్టుకొని నాకేం వద్దు అంటావా? చిరుకోపంగా అడిగాడు జీవన్. ఆ మాటకి జీవన్ వైపు చూస్తూ thanks sir కృతజ్ఞతగా చెప్పింది Varsha. Okay, that's not a big thing. ఇంతకీ ఎక్కడుంటావు? అడిగాడు జీవన్. అనాథాశ్రమం చెప్పింది వర్ష. వాట్, నువ్వు అనాథవా? బాధగా అడిగాడు జీవన్. కాదు, నేను అనాథని కాదు. నాకొక బామ్మ, ఇంకా ముప్పై మంది చెల్లెళ్ళు, నలుగురు అక్కడు అక్కలు కూడా ఉన్నారు చెప్పింది వర్ష. కల్మషం లేని వర్ష మనసు చూస్తూ ఉంటే నిజంగానే ఇప్పటికిప్పుడే తనని పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది జీవన్కి. వాళ్ళు కాదు కానీ నీకంటూ ఒక కుటుంబం వస్తుంది చూడు. అమ్మ నాన్నల్లాంటి అత్తమామలు, అక్క బావ, అన్నయ్య వదిన, తాతయ్య, వీళ్ళందరికంటే నిన్ను ప్రేమగా చూసుకునే భర్త. ఇంత పెద్ద కుటుంబం నీకోసం వెయిట్ చేస్తుంది. ఎలా అయినా నువ్వే నా భార్యవి అనుకున్నాడు జీవన్ మనసులో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.